ఈరోజు మన వీడియో వచ్చేసి స్కేళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఏ స్కేల్ దేనికి వాడాలనేది నేను ఈ వీడియోలో అయితే ఒక్కొక్క స్కేలు ఎట్లా యూజ్ చేయాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఇక్కడ చూపిస్తున్న ఈ స్కేళ్ళ గురించి అయితే నేను ఒక్కొక్కటి మీకోసం క్లారిటీగా అయితే వీడియో చేసి చూపిస్తున్నా. ఏ స్కేల్ దేనికి వాడాలనేది నేను ఈ వీడియోలో చెప్తున్నా చూడండి. చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ పైన మార్కింగ్ చేసి చూపిస్తాను. నేను ఒక్కొక్క స్కేల్ దేనికి యూజ్ అవుతుంది అనేది మీకు చెప్పినా కదా, మీకు ఇక్కడ క్లారిటీ చేస్తాను నేను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పైన చూపిస్తా. ఇప్పుడు మనము ఎల్ స్కేల్ ఎందుకు వాడతామంటే, ఎల్ స్కేల్ వాడుతున్నా కదా నేను. ఇప్పుడు ఈ స్ట్రైట్ స్కేల్తో మనం ఇట్లా స్ట్రైట్గా ఇట్లా మార్క్ చేసినామంటే మనకి చూడనికే స్ట్రైట్గానే అనిపిస్తుంది, కానీ క్రాస్ ఉంటుంది. చూడండి, ఇట్లా చూడనికేనేమో మనకు స్ట్రైట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు స్ట్రైట్గా కనిపించినప్పుడు స్కేల్ కూడా మనకు స్ట్రైట్గా కనిపిస్తుంది. చూడండి, ఇట్లా నేను మార్క్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు ఎల్ స్కేల్తో కూడా మార్క్ చేసి చూపిస్తా. అంటే దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. మనకి కరెక్ట్గా చూపించదు అనమాట స్ట్రైట్ స్కేలు. మనకి ఇక్కడ క్లాత్ టచ్ కావాలా, ఇక్కడ టచ్ కావాలా, ఇక్కడ టచ్ కావాలా, అట్లయితేనే మనకి ఏమన్నా క్రాస్లు ఉన్నా కూడా మనకి క్లారిటీగా కనిపిస్తుంది. చూడండి, స్ట్రైట్గా ఈ స్కేల్తో మార్క్ చేసినప్పుడేమో మనకి ఈ లైన్ కరెక్ట్గా అనిపించింది. మరి ఎల్ స్కేల్తో మార్క్ చేసినప్పుడు ఈ లైన్ కరెక్ట్గా అనిపిస్తుంది. అంటే ఏది కరెక్ట్ మనకి అంటే ఇది కరెక్ట్ చూపిస్తుంది మనకి. అంటే మన క్రాస్లు ఉంది లేనిది అనేది మనకి ఈ స్కేల్ క్లారిటీ చూపిస్తుంది. కాబట్టి ఇది మాత్రం కింద మనకి ఏమైనా క్రాసులు ఉంటే దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బ్లౌజు వెడల్పు పొడవు తీసుకునేటప్పుడు మనం ఈ స్కేల్తో అయినా వాడుకోవచ్చు. అంటే ఆల్రెడీ మనం ఇక్కడ స్కేల్ టేప్తో కొలుచుకొని మనం ఇక్కడ నడుము లూజు చెస్ట్ లూజు పెట్టుకుంటాం కాబట్టి డైరెక్ట్ ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ టచ్ చేసి మార్క్ చేసుకోవచ్చు. ఈ స్కేల్ మనకి ఎందుకు స్ట్రైట్గా లైన్ వేసుకోవడానికి పనిచేస్తుంది. ఈ స్కేల్ మనకి క్రాసులు తీసుకోవడానికి పనిచేస్తుంది. ఈ స్కేల్ లేని వాళ్ళు దీంతోనే క్రాసులు కూడా తీసుకునేది కాకుండా స్ట్రైట్ లైన్ కూడా దీంతో వేసుకోవచ్చు మనం. చూడండి, దీంట్లోనే పెద్ద స్కేలు. ఆ పెద్ద స్కేల్ దేనికి వాడతారా కానీ డౌట్ మీకు. ఈ పెద్ద స్కేల్ వచ్చేసి మనం పంజాబీ డ్రెస్సులు కట్ చేస్తుంటాం కదా. పంజాబీ డ్రెస్సులు అంటే పాయింట్ మనకు 2 మీటర్లు ఉంటుంది. ఈ 2 మీటర్లని మనం ఒకేసారి క్రాసులు తీసుకోవాలంటే ఈ చిన్నది మనకి ఇక్కడ వరకు వచ్చింది చూడండి, ఇది ఇంతవరకే వచ్చింది. అంటే మళ్ళీ ఇది ముందుకు జరిపి మళ్ళీ స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. అట్లా రిస్క్ లేకుండా ఈ పెద్ద స్కేల్ ఉందనుకో మన దగ్గర, మరి పాయింట్ కింద ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు మనకి క్రాసులు తీయాలి కాబట్టి ఇట్లా ఈ చిన్నదేమో మన వైపు పెట్టుకొని ఈ పొడవు ఉండేది మనము పాయింట్కి క్రాసులు ఉన్న చోట పెట్టేసుకున్నామంటే ఒకేసారి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మనకి స్ట్రైట్గా అనేది వస్తుంది. పాయింట్కనే కాదు, డ్రెస్సులకి దేనికైనా ఫ్రాక్లకు మనం కట్ చేసే దానికి స్ట్రైట్గా కావాలనుకున్నప్పుడు మాత్రం ఈ పెద్ద స్కేల్ వాడతాను నేను. మీకు అర్థమవుతుంది కదా. ఈ చిన్న స్కేల్తో మనము 3 స్టెప్పులు పెట్టాలన్నమాట. ఇట్లా ఒకసారి ఇటు వరకు ఒకసారి పెట్టాలి, మళ్ళీ ముందుకు ఒకసారి, మళ్ళీ అటు ముందుకు ఒకసారి. అలాంటప్పుడు ఏమంటే మధ్యలో ఎక్కడైతే ఇక్కడ మూల వచ్చేస్తుందో అక్కడ మనకి క్రాసులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పెద్ద స్కేల్ని వాడాలి. ఇట్లా చూడండి, ఈ పెద్ద స్కేల్తో కూడా మనము మార్కింగ్ చేసుకోవచ్చు అన్నీ. ఇది కూడా సేమ్ మన కింద క్రాసులు ఇట్లా పొడవు పెట్టుకోవచ్చు, ఇట్లా అడ్డం పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను బ్లౌజ్ మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి దీంతో కూడా. అంటే మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ని పొడవు ఇట్లా మళ్ళీ మనము మార్కింగ్ చేసుకోవచ్చు. దీంతో కూడా మనం చేసుకోవచ్చు. ఏమంటే మనకి ఇంత పెద్దదానికి అవసరం లేదులే అనుకున్నప్పుడు మనం ఇట్లా చిన్నది వాడుకోవచ్చు. ఈ చిన్నది కూడా మనం ఇట్లా చూసుకొని వాడుకోవచ్చు. చూడండి ఇట్లా ఇది వచ్చేసి బ్లౌజ్ పొడవు, ఇది వచ్చేసి మనకి చంక. ఇక నేనేం బ్లౌజ్ మెజర్మెంట్ ఏం తీయలేదు, మీకు చూపిస్తున్నా అంతే. చూడండి ఇక్కడ మళ్ళీ ఇంకొక స్కేల్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి చంక, అంటే కరువు స్కేల్ అనమాట. మనం చంక దగ్గర తీసుకుంటాం కదా, అది కరువు స్కేల్ అంటారు. చూడండి ఈ స్కేల్తో మనము చంక రౌండ్ ఎట్లా తీయాలనేది ఇక్కడ చూపిస్తా. ఇది వచ్చేసి మనకి నేను చూపించే ప్రతి స్కేలు టైలర్ మెటీరియల్ షాప్లో అయితే అన్నీ దొరుకుతాయి. ఎవరికన్నా కావాలనుకునే వాళ్ళు వెళ్ళి తెచ్చుకోండి. చూడండి ఈ కరువు స్కేల్ ఎక్కడ వాడతారంటే ఇక్కడ చంక రౌండ్ కోసం వాడతారు. ఈ చంక రౌండ్ కూడా కరెక్ట్గా మనం కొలతలు లేకుండా డైరెక్ట్గా ఈ స్కేల్ పెట్టి మార్క్ చేసినామంటే మనకి కరెక్ట్ వస్తుంది. ఇంకా కొలిచే పని ఉండదు అనమాట. మనం ఇక్కడ 1.25 ఇంచు 1.5 ఇంచు తీసుకుంటాం కాబట్టి డైరెక్ట్ స్కేల్ పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు 1.25 ఇంచు అంటే స్కేల్ ఇట్లా, 1.5 అంటే స్కేల్ కొంచెం అంటే మనం జరుపుకోవాలి అంతే. చూడండి ఈ మార్కింగ్కి టచ్ కావాలా, ఇక్కడ ఇవతల టచ్ కావాలా. ఇట్లా టచ్ అయినప్పుడు మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ స్కేలు చంక రౌండ్ కోసం వాడచ్చు, బోట్ నెక్ కూడా వాడచ్చు. బోట్ నెక్కి ఎట్లా వాడచ్చు అంటే ఇది కూడా చూడండి, ఈ స్కేల్ని బోట్ నెక్ కింద కూడా వాడచ్చు మనం.
డ్రాప్ వస్తుంది కదా షేపు, డ్రాప్ షేప్ ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. అంటే ఈ స్కేల్ మనకు ఒక చంక రౌండ్ కోసమే కాదు, ఇట్లా దీనికి కూడా వాడుకోవచ్చు. చూడండి, ఈ స్కేలు ఈ రెండు దాంట్లకి మనకి యూజ్ అవుతుంది. అంటే దీనివల్ల మనం దీనికి ఒకటే స్కేల్ తెచ్చుకోవాలా, ఎందుకు మనం మార్క్ చేసుకుంటే అయిపోతుంది కదా అనుకునే వాళ్ళకి ఇది కూడా మార్కింగ్ చేసి చూపించిన నేను. ఎందుకంటే ఈ డిజైన్ వేసుకోవాలంటే కూడా మనము మార్క్ చేసుకోవాల్సిందే. కానీ ఈ స్కేల్ ఉందనుకో, మనం ఈ డబల్ షేప్లో వేసుకొని ఇక్కడ మనము డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఇందులో మనకు నచ్చిన షేప్ పెట్టుకోవచ్చు. ఇట్లా అంటే ఏదైనా కట్ వర్క్ లాగా ఏదైనా కానీ మనము చేసుకోవచ్చు. ఈ స్కేల్ దీనికి వాడినాం కదా, మరి ఇంకొక స్కేల్ గురించి కూడా చెప్తా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను 3 స్కేళ్ళు చూపించిన మీకు. మొత్తం 4 స్కేళ్ళు, అంటే చిన్న స్కేల్తో 4 స్కేళ్ళు మీకు క్లారిటీగా చూపించిన. ఇప్పుడు ఇంకొక పెద్ద స్కేల్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ పాయింట్ కోసం వస్తుంది. పాయింట్ కానీ హ్యాండ్స్ కానీ మనకి వస్తుంది. ఇప్పుడు సపోజ్ పాయింట్ వచ్చేసి మనకు పొడవు ఇంతే ఉందనుకోండి, అంటే ఇది పెద్ద పాయింట్, ఇక్కడ ఎంత ఉందో అంత మార్క్ వేసుకోవాలి. ఇది పాయింట్ పొడవు అనుకొని మీకు ఇక్కడ బ్లౌజ్ మీదనే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఇక్కడ మనకి కింద మనం లెంత్ ఎంత తీసుకుంటామో పిస్తా లెంత్ అంతా ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ కాలు లూజు మార్క్ చేసుకుంటాం. చూడండి, ఇది వచ్చేసి పాయింట్ పొడవు, ఇది వచ్చేసి పిస్తా పొడవు. ఇక్కడ నుంచి మనం ఇక్కడ క్రాస్ తీయాలంటే మనకి కొంచెం తిరగదనమాట చేయి. ఇప్పుడు ఇలాంటి స్కేల్ ఉందనుకోండి, చూడండి మనకి ఎంతసేపు కావాలో అంతసేపు మనకి ఈ స్కేల్ ఇచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా చూడండి, ఇది వచ్చేసి మనకి ఖర్చులకి. ఇక్కడ కింద మనం కాలు మడత పెట్టుకోవడం కోసం స్ట్రైట్గా, అంటే మనకి స్కేలు ఈ విధంగా మార్క్ చేసుకున్నాం అంటే మన కాలు లూజ్ అనేది వచ్చేస్తుంది క్రాస్గా. ఈ స్కేల్ దీనికి వాడచ్చు. ఇంకొకటి హ్యాండ్స్ కూడా ఇక్కడ వాడతారు ఇది అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇది హ్యాండ్స్ కూడా వాడచ్చు. మనం షార్ట్ హ్యాండ్స్ అయితే ఏం మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లెంత్ చిన్నగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు 3/4 అంటే ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ కింద హ్యాండ్స్ మడత పెట్టుకోవడం కోసం ఇక్కడ అంటే మనం హైట్ మనం ఎంత పెంచుకుంటామో అప్పుడు షేప్ తీయడం కోసం అయితే యూజ్ అవుతుంది ఇది. ఇక్కడ కింద మనం ఇంకొక స్కేల్ కూడా చూపిస్తా చూడండి. ఈ స్కేల్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి, హ్యాండ్స్ డౌన్ కోసం అని ఈ స్కేల్ వచ్చినాయి. ఇప్పుడు ఈ స్కేల్తో మనం డైరెక్ట్గా చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది మనకి ఇక్కడ ఈ స్కేల్ చూపిస్తుంది చూడండి. ఈ విధంగా ఇక్కడ గీత టచ్ కావాలా, ఇక్కడ బ్లౌజ్ మనకి ఎక్కువనే ఉంటుంది. ఇది చిన్నగా ఉంది కాబట్టి లైనింగ్ చూపిస్తున్నా. ఇక్కడ హ్యాండ్స్ కోసం ఈ విధంగా మార్కింగ్, అంటే మనకి షేప్ కరెక్ట్ వస్తుంది అనమాట బ్లౌజ్కి. ఈ స్కేల్ మనకి హ్యాండ్స్ రౌండ్ కోసం తీసుకోవచ్చు. ఇక్కడ మనం చంక తీసుకోవాలి కదా, చంకలో తీసుకోవడం కోసం కూడా మనకి ఈ స్కేలు యూజ్ అవుతుంది చూడండి. ఇట్లా ఇది వచ్చేసి మనకి చంక లోతు తీసుకోవడానికి వస్తుంది. చంక రౌండ్ కోసం మనం ఈ స్కేల్ వాడతాం. ఇదైతే ఈ మధ్యలో వచ్చింది, ఇంతకుముందు అయితే నేను చేతితోటిగా వేసేదాన్ని. చూడండి, ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకి ఇక్కడ చేయి లూజు మన కరెక్ట్ చంక ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, హ్యాండ్స్ ఇక్కడికి ఉంటుంది, అంటే చేయి లూజు చంక లూజు. ఇప్పుడు మనం ఇట్లా స్ట్రైట్గా గీస్తే కుట్లేసేటప్పుడు మనకి ఇక్కడ ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ స్కేల్ని వాడాలి. అంటే మనకి చంకకి ఎంత అవసరమో అంత క్రాసు వచ్చేస్తుంది. డ్రెస్సులకైతే ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకుంటారు కదా, టాప్లకు కానీ డ్రెస్సులకు కానీ. ఈ విధంగా క్రాస్ తీసుకున్నామంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేది కరెక్ట్ వస్తుంది. చూడండి, మనం స్ట్రైట్గా గీసినప్పుడు మనకి ఇక్కడ ఉంది మార్కింగ్. మరి మనం ఈ స్కేల్ పెట్టమన్నప్పుడు ఇక్కడికి వచ్చింది. అంటే మనకి ఇక్కడ ఇంత క్లాత్ లూజ్ ఉండడం వల్ల మనకి ఇక్కడ ముడతలు వస్తుంది. ఇది ఈ స్కేల్ దీనికోసం హ్యాండ్స్కి పాయింట్ కాలు క్రాస్ తీసుకోవడం కోసం యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి చేయి హ్యాండ్స్ ఉంటుంది కదా, చేయి హ్యాండ్స్ కోసం ఇట్లా కరువు తీసుకునేకి. ఈరోజు నేను ఈ స్కేళ్ళ గురించి అయితే మీకు క్లారిటీగా చెప్పిన. మరి వీడియో నచ్చుతుందో లేదో మీకైతే అర్థమైందో లేదో అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఈ రోలర్, ఇది దేనికి వాడతారు, ఎక్కడ వాడతారు అనేది ఇది కూడా చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు సపోజ్ మనం బ్లౌజ్ మార్కింగ్ చేస్తుంటాము, ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా మనకి బ్లౌజ్కి, ఆ డాట్స్ మనకి రెండు పక్కల సమానంగా రావాలంటే ఈ రోలర్ తీసుకొని మార్క్ వేసుకోవాలి. చూడండి, ఈ రోలర్ తీసుకొని మనము స్కేల్తో మనకు రౌండ్ ఉందా స్ట్రైట్ ఉందా అనేది చూసుకొని ఈ విధంగా మనం ఇట్లా మార్క్ చేసుకున్నామంటే మనకి కింద మార్కింగ్ అనేది పడుతుంది. ఈ రోలర్ని మనం రెండు పక్కల సమానంగా మార్కింగ్ రావాలన్నప్పుడు ఈ రోలర్ని వాడుకోవచ్చు.
చూడండి, ఇక్కడ మార్కింగ్ పడింది కదా. అంటే మనకి ఇక్కడ రెండు పక్కలు మనకి సమానంగా వచ్చేస్తుంది. ఏమన్నా ఇప్పుడు నెక్ డిజైన్ పెట్టుకోవాలనుకున్నా ఒక సైడ్ డిజైన్ వేసి రెండో సైడ్ కూడా సేమ్ పడాలనుకున్నప్పుడు ఈ రోలర్ తీసుకొని మనం మార్కింగ్ చేసుకోవచ్చు. మనం ఏ డిజైన్ అయితే గీసింటామో ఆ డిజైన్ మీద ఈ రోలర్తో ఈ విధంగా తిప్పుకుంటూ మనము డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఈ రోలర్ గురించి కూడా చాలా మంది కామెంట్ చేసినారు, దేనికి వాడతారు అక్క అది అని. వీడియోలో చాలా వీడియోలలో కనిపించింది. ఈరోజు దానికోసం కూడా ఇక్కడ చూపించడం అయితే జరిగింది. ఇక్కడ ఇట్లా ఈ విధంగా మనకు నచ్చిన డిజైన్ మనము ఈ రోలర్తో చేయొచ్చు. అంటే ఇట్లా చేయడం వల్ల ఏమంటే మనకి కింద మార్కింగ్ అనేది పడుతుంది కాబట్టి ఈజీగా రెండు పక్కల మనము డిజైన్ అనేది వేసుకోవచ్చు. చూడండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదే. నేను చూపించిన స్కేళ్ళ గురించి ప్రతిదీ మీకు డౌట్ అన్ని క్లియర్ అయితే చేస్తున్నాను నేను. ఈ విధంగా అన్ని మీకు చూపించిన స్కేళ్ళ గురించి అయితే క్లారిటీగా మీకు చెప్పిన, ఏది దేనికి వాడాలనేది మీకు నచ్చితే టైలర్ మెటీరియల్ షాప్లో అయితే దొరుకుతుంది. కావాలనుకునే వాళ్ళు తెచ్చుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదే.